హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో చింత చిగురు బంగాళదుంపలు ఏపుడు చేద్దాం. చింత చిగురు సీజన్ కాదు, కానీ మేము అట్లా పోయి ఉంటే చింత చిగురు కనపన్నది. మాకు ఇష్టం కదా, పల్లెటూరు వాళ్ళం కదా, ఇష్టం కాబట్టి ఈ విలేజ్ వాళ్ళకు చింత చిగురు గోంగూర అవి ఇష్టం కదా. ఇది కోసుకొచ్చుకున్నాం అన్నమాట. అలానే బంగాళదుంపలు వేసి ఏపుడు చేద్దాం. చింత చిగురు బంగాళదుంపలు కావాలి, దాంట్లో వేసే ప్రాసెస్ వస్తు. ముఖ్యంగా ఈ చింత చిగురు బంగాళదుంపలు కావాలి. ముఖ్యంగా ఈ ఏపుడు చేయాలంటే చింత చిగురు బంగాళదుంపలు ఉంటే సరిపోతుంది ఏపుడుకు. ఈ చింత చిగురుకు ఈ రెండు బంగాళదుంపలు సరిపోతాయి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటది అన్నమాట. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, ఒక తెల్లగడ్డ, కొబ్బరి. దీంట్లో కొబ్బరి తెల్లగడ్డలు దంచి వేసుకోవాలన్నమాట, బాగుంటది. ఇదిగో కొద్ది కరివేపాకు, తిరబతకు కొద్ది కొత్తిమీర, ఇవన్నీ వేసి ఇప్పుడు బంగాళదుంపలు చింత చిగురు ఎలా ఏపుడు చేయాలి మా పద్ధతిలో మేము మీకు చూపించాం. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత పొట్టు తీసుకొని సన్నగా తరుగుతాము బంగాళదుంపలు. రండి ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చింత చిగురు కోడిగుడ్డు చేశాను, మళ్ళా ఎండు మెత్తళ్ళు చింత చిగురు చేశాను, అది కూడా చూడండి, చూడని వాళ్ళు. ఇప్పుడు ఇలా బంగాళదుంపలు చింత చిగురు చేస్తుండే, ఇది కూడా చూడండి ఫ్రెండ్స్. అంత ఈ రెండు బంగాళదుంపలు పొట్టు తీసుకున్నాం కదా, అంత సన్నగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కడుక్కుందాం. గుడ్డలు వేసుకోవాలన్నమాట. ఇట్లా పొడి గుడ్డలు వేసుకొని ఆ పొడి పొడి అంతా ఇట్లా చేద్దాం. దీన్ని చెమ్మ ఉంటుంది కదా, ఈ తేమంతా పోయేదాకా పొడిగుడ్డ మీద వేసుకుందాం. వేసి ఇట్లా అనాలి, చెమ్మంతా ఈ గుడ్డకు పీల్చుకుంటుంది అన్నమాట. అట్లా ఈ చెమ్మంతా ఈ గుడ్డకు పీల్చుకుంటే బాగుంటుంది. ఇట్లా చెమ్మంతా పీల్చుకున్నది కదా, ఇప్పుడు పొయ్యి మంట వేసుకుందాం. ఇప్పుడు పొయ్యిగా పొయ్యిగా పొయ్యి మంట వేసుకొని మంటగా అంటుకుంటే అలాగా ఇవి ఇట్లా అనుకున్నాం కదా, గిన్నెలో ఎత్తుకున్నాం. ఇక చూడు చెమ్మలేవు, గిన్నెలో ఎత్తి పెట్టుకున్నాం. ఏమైతే చేసుకునేది మా పద్ధతి. కడుక్కున్నాం కదా, ఇక పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇట్లా ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇదిగో ఒక పావు ఆయిల్, ఒక పావు ఆయిల్ పోసుకుందాం.
అనుకుంటారేమో, ఈ బంగాళదుంపలు వేయించి పక్కకు పెట్టి కొద్దిగా ఆయిల్ తీసేసి తాలింపు వేస్తా. నూనె వేడైందో లేదో చూద్దాం. అదో నూనె వేడైంది కదా, ఇగో కొన్ని వేసుకుందాం. అట్లా రెండు సార్లు వేద్దాం, ఒకసారి ఎక్కువైతే. బాగా దోరగా బాగా పండుగ వచ్చేదాకా వేయించుకోవాలి, బాగుంటుంది. ఇట్లా వేయించుకొని చింతాకు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వేసుకొని సూపర్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇట్లా బయట పొయ్యిలు ఉండేదానా పొయ్యి మీద పెట్టుకొని చేసుకుంటాం అన్నమాట. ఇంకా గ్యాస్ మీద చేసుకున్నా ఇంతే, పొయ్యి మీద చేసుకున్నా ఇంతే. మేము విలేజ్ వాళ్ళం కాబట్టి విలేజ్ రకంగా చేసుకుంటాం అన్నమాట. నేను తిరుపతి వేసి గుండు చేపించుకున్నదానా, ఈ నెత్తంతా కంపరంగా గుబుల మాదిరిగా లేచిందన్నమాట. ఇట్లా కలుపుకుంటే పండుగ ఏగిపోతాయి అన్నమాట, బాగుంటాయి. ఇట్లా కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి ఇట్లా. ఇక చూడండి బాగా పండుగ ఏగినాయి కదా, దోరగా తీసేసుకుందాం. వేయించుకునేది ఇంకా ఈ మళ్ళీ వేసేద్దాం దీంట్లో. ఇవి కూడా వాటిలాగా వేయించుకుందాం. వేగినాయి కదా దోరగా తీసేసుకుందాం. ఇంతే వేయించుకునేది. ఇప్పుడు ఈ నూనె పోసినాం కదా చూడు, పీల్చుకోలే నూనె ఎక్కువ, ఇంత నూనె వద్దు, తీసేసుకుందాం. కొద్దిగా తీసుకుందాం, ఈ నూనె సరిపోద్ది. వేడి ఉంది కదా, ఇగో కొద్దిగా వేసుకుందాం మినపప్పు, మాడిపోతాయి అందుకని దించిన. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇక రెండు మూడు ఎండుమిర్చి వేసుకుందాం, సరిపోతుంది. పొయ్యి మీద పెట్టుకుందాం. ఇట్లా మాడిపోతుంది అన్నమాట వేడి నూనె లేచి అట్లా. ఇగో ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇగో రెండు పచ్చిమిర్చి కోసేసుకున్నాం కదా, వేసుకున్నాం. ఇగో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కోసుకున్నాం కదా, వేసేసుకున్నాం.
బాగా మగ్గని కరివేపాకు వేసుకుందాం. తర్వాత దో ఇగో ఈ తాలింపు మగ్గుతుంది కదా, అంత లోపల ఈ చింత చిగురు నలుపుకుందాం. ఇట్లా ఇట్లా అట్లా ఇంకా ఇట్లా అంటే నలిగిపోతుంది. అంటే పులుపు పుల్లగా పుల్లగా బాగుంటుంది అన్నమాట, పులుపు ఉంటుంది. అట్లా ఆకులు ఆకులు వేసుకుంటే పులుపు ఉండదు. అందులో ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి కొద్దిగా పులుపు తక్కువగానే ఉంటుంది. ఇదిగో దోరగా మా మగ్గినాయి కదా, దోరగా మాడినాయి అన్నమాట ఉల్లిపాయల తాలింపు. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పెట్టుకున్నాం కదా, చింత చిగురు వేసుకున్నాం. చింత చిగురు వేసుకొని ఇట్లా కలిపి పెట్టుకున్నాం, తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. ఇది తొందరగా మగ్గుతుంది ఇంతే. ఇప్పుడు బంగాళదుంపలు వేయించి పెట్టుకున్నాం కదా, వేసేసుకున్నాం అట్లా. తగినంత రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాం, సరిపోతుంది. ఈ ఉప్పు సరిపోతుంది అన్నమాట. దీంట్లో ఉప్పు సరిపోదు, కొద్దిగా వేసుకున్నాం. ఈ పులుపుకు ఈ ఉప్పుకు కారానికి బాగా సరిపోవాలి కరెక్ట్గా. ఇప్పుడు ఇది సన్న మంటలో పెట్టి బాగా మగ్గనిద్దాము. అంత లోపల దీంట్లో వేసి కారం నూరుదాం. రోలు దుడుచుకొని కారం నూరుదాం. రోలు కడిగి పెట్టే ఉంటాము, కానీ రోలు తుడుచుకొని శుభ్రంగా రోలు తుడుచుకున్నాం కదా, అది అది బాగా సన్న మంటలో మగ్గేటాలకి ఇది దంచుకుందాం. దీంట్లో ధనియాలు అవన్నీ వేసుకోరు, మేమైతే ఇంతే, మేము చేసే విధానం ఇంతే.
ఇది చింత చిగురు సీజన్ ఏం కాదు, మా ఊర్లో చెట్లు ఉండేదాని ఈ వాన పడ్డది కాబట్టి ఆ చెట్లకు ఇగురు వచ్చిందనమాట. అది మాకు తినే అలవాటు కాబట్టి మేము చేసుకుంటున్నాం అన్నమాట. బాగుంటది బంగాళదుంప, చింత చిగురు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకొని పప్పులో కానీ పప్పు చారులో కానీ అంచుకు పెట్టుకొని నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మేము బయట పొయ్యి మీద పెట్టుకొని రోట్లో దంచుకుంటేదానా కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంట్లో గ్యాస్ మీద చేసుకుంటే వాళ్ళకి మిక్సీలు వేసుకొని గ్యాస్ మీద చేసుకునే వాళ్ళకి తొందరగా అవుతుంది అనమాట, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు రెండు వేసాం కదా, కారం ఉంటుంది అన్నమాట. ఇక రెండు చిన్న స్పూన్లు ఎండు కారం వేసుకున్నాం. కారం తినే వాళ్ళు ఇంకొకరు వేసుకోవచ్చు, మా కారం తక్కువ వేసుకుంటాం అన్నమాట. మేము కారం తక్కువ తింటాం. ఇంట్లో పేషెంట్లు మాత్రలు వేసుకుంటే వాళ్ళు ఉండేదానా కారం ఎక్కువ తిన. ఇక రెండు ఇక ఐదు ఆరు తెల్లబాయలు వేసుకున్నాం. తాలింపులు వేసినాము, అవి బాగా నూనెలో మగ్గితే అవి బాగుంటాయి. ఇది ఇట్లా నూరుకొని వేసుకుంటే బాగుంటుంది. తెల్లగడ్డలు ఎక్కువ వేసుకుంటేనే తాలింపులలో బాగుంటుంది. అంతే దంచుకున్నాం కదా, అయిపోయింది. తీసేసుకొని తెల్లగడ్డలు వేసి దంచిందానా సూపర్ వాసన వస్తుంది. బాగా ఏగిపోయినాయి కదా, బాగా పండుగ. ఇప్పుడు ఈ కారం వేసి దించేసుకుందాం కలుపుకొని. ముందే బంగాళదుంపలు నూనెలో వేయించుకున్నాం కదా బాగా పండుగ. ఇదిగో కొద్ది కొత్తిమీర కూడా వేసుకున్నాం. కూరలో ఎక్కువ వేగాల్సిన పని ఏం లేదు, ఇట్లా వేగితే సరిపోతుంది బాగా. రోట్లో దంచుకొని కట్టెల పొయ్యి మీద చేసుకున్న చింత చిగురు బంగాళదుంపల ఏపుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూస్తుంటేనే తినాలనిపించింది. దీని ఒక నిమిషం మూత పెట్టుకున్నాం. వేసాం కదా, అది బాగా సెగకు మగ్గుతుంది అనమాట. ఇంకా బంగాళదుంపలు చింత చిగురు ఏపుడు అయిపోయింది. దించుకుందాం రండి. దించుకొని పిల్లలైనా ఎవరైనా బాగా ఇష్టంగా తింటారు, పుల్ల పుల్లగా కారకారంగా. అవి బంగాళదుంపలు బాగా ముక్కలు ముక్కలు ఉన్నాయి కదా, బాగా ఇష్టంగా తింటారు అన్నమాట పిల్లలు. సూపర్గా ఉంటుంది.
చింతచిగురు బంగాళదుంపల వేపుడు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.